మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. జాతీయ రహదారిపై కారు బీభత్సం అయితే సృష్టించిందనమాట. మనకి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా బాపులపాడు మండలం కోడూరుపాడు వద్ద 16వ నెంబర్ జాతీయ రహదారిపై ఓ కారు బీభత్సం అయితే సృష్టించింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. అయితే ఇది మనకి ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారు. వీరవల్లి పోలీసులు తెలిపిన ప్రకారం హైదరాబాద్ నుంచి కొవ్వూరు వైపు వెళ్తున్న కారు బాపులపాడు మండలం కోడూరుపాడు వద్ద డివైడర్ను దాటి దూసుకెళ్లింది. ఎదురుగా వస్తున్న కారును బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కేరళకు చెందిన థామస్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందారు. రెండు కార్లు ధ్వంసమయ్యాయి. సమాచారం అందుకున్న వీరవల్లి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఇలాగే మీకు ప్రతిదీ కూడా మిస్ అవ్వకుండా అందిస్తూ ఉంటాను.